జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ ఉడత నవీన్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. ఈ మధ్య మన భారతదేశంలో ఈ ఓట్ల చోరీ డ్రామా బాగా నడుస్తుంది. ఈ కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే రాష్ట్రాలలో ఉందో మరీ పర్టికులర్గా ఆ రాష్ట్రాలల్లో ఈ ఓట్ల చోరీ డ్రామా ఎక్కువగా వినిపిస్తున్నారు. అంటే వాళ్ళకు అభివృద్ధి మీద మాట్లాడడానికి ఎటువంటి రైట్ లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆస్కారం లేదు. అభివృద్ధి బాగా జరుగుతుంది. అవినీతి మీద మాట్లాడదామంటే అక్క అసలు అవినీతి లేని భారతదేశం ఇవాళ మన ప్రభుత్వం చూస్తున్నాం నరేంద్ర మోడీ గారిది. అంటే దేని విషయంలో మాట్లాడడానికి వాళ్ళకి ఏ పాయింట్ లేదు కాబట్టి కావాలని అక్కసుతోని ఓర్వలేక, భారతదేశ అభివృద్ధిని ఓర్వలేక, భారతీయ జనతా పార్టీ అభివృద్ధిని ఓర్వలేక, నరేంద్ర మోడీ గారి పాలన ఓర్వలేక ఇప్పుడు ఓట్ల చోరీ డ్రామాని తెర మీద తీసుకొస్తున్నారు. మిత్రులారా, అప్రమత్తంగా ఉందాం. బంగ్లాదేశ్లో కూడా ఇదే మాదిరిగా ఓట్ల డ్రామానే స్టార్ట్ చేసి షేక్ హసీనా గారిని, పిఎం గారిని ఆ దేశం నుంచి పారిపోయేటట్టుగా చేసిండ్రు. ప్రజలని ముఖ్యంగా మతోన్మాద శక్తుల్ని రెచ్చగొట్టి ఈ విధంగా చేసే ప్రయత్నం మన దేశంలో కూడా జరుగుతుందనే ఒక అనుమానం నాకు రే రేకెత్తుతుంది. అప్రమత్తంగా ఉందాం. కాంగ్రెస్ ఈ దేశానికి చేసిన అన్యాయాలేందో ప్రతి ఒక్కరికి గుర్తే ఉంది, ఎవరు మర్చిపోలే. ఆ గాయాలు ఇంకా మానలేదు. దేశ కాంగ్రెస్ పాలించిన అప్పుడు ఎవరికి జాతీయ భావం లేకపోయేది. ఎవంది వాడు ఎంత దోసుకుందామా, ఎంత చేసుకుందామా, స్కాములన్నీ కూడా, కుంభకోణాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రభుత్వ హయాంలోనే ఉండే. మనం కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే అనేక రకాల స్కామ్లు, ఏ శాఖ తీసుకున్నా ఆ శాఖ, ప్రతి శాఖలో కూడా కుంభకోణాలు మనం చూసినాం. ఇంకా అవినీతి అయితే చెప్పనవసరమే లేదు, అంత ఘోరమైన అవినీతి. ఏ పని కావాలన్నా పైసలు పెట్టింది పని కాకపోయేది అప్పట్లో. బార్డర్లో దేశ బార్డర్ సమస్యలు ఉండే, దేశ అంతర్గతంగా కూడా భద్రత లోపించింది. ఎక్కడ పడితే అక్కడ బాంబులు వెళ్తుండే, ఇంటి నుంచి బయటికి పోతే మళ్ళీ ఇంటికి క్షేమంగా వస్తామా లేదా అనే భయం ఉంటుండే. కర్ఫ్యూలు, ఎమర్జెన్సీ సమయంలో భారత్ మాతాకి జై అంటే తీసుకుపోయి జైళ్ళలో పడేసారు. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న జైళ్ళన్నీ కూడా నిండిపోయినాయి. అసలు కారణం తెలవకుండా జైళ్ళలో ముగ్గి మూలిగినరు. కారణం తెలవకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగినాయి. అది అరాచకం, అమానుషం. ఆ ఎమర్జెన్సీ సమయం ఎవరు ఇంకా మర్చిపోలేదు. ఈ రకమైన భయాందోళనతోని పెరిగిన ప్రజలు ఇవాళ ప్రశాంతంగా మోదీజీ పాలనలో ఈ మూడు సార్ల ప్రధాని అయిన తర్వాత అనేక రంగాలలో కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో అక్కసుతోని ఓర్వలేక వీళ్ళని ఏ రకమైన అటు అవినీతి లేదు, ఇటు ఏది లేదు, వీళ్ళ మీద ఏమి చేయడానికి వీల్లేదు కాబట్టి ఒక కొత్త సమస్యని తెర మీద తీసుకొచ్చి ఓట్ల చోరీ అనే డ్రామాని ఆడుతుంది ఈ కపట నాటక సూత్రధారైన కాంగ్రెస్ నాయకులందరూ కూడా. ఈ మహేష్ గౌడ్ గారు కూడా, తెలంగాణ టీపీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఎనిమిది మంది ఓట్ల చోరీతోనే అయ్యిందని చెప్పి అని అన్నారు. మరి మీరు ఎనిమిది మంది మంత్రి ఎంపీలు అయినరు కదా, మరి వాళ్ళు కూడా ఈ ఓట్ల చోరీతోనే అయ్యిండ్రా అని మేము అడుగుతున్నాము. అంటే గతంలో అనేక సంవత్సరాలు కేంద్రంలో కూడా పరిపాలన చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి మీ వైఖరి అదేనా? మీరు అట్లనే చేసిండ్రు కాబట్టి మీకు ఆలోచనలు వస్తున్నాయా?
దొంగకు దొంగ ఆలోచనలు వస్తాయి. దొంగతనం చేసి కూడా దొంగ దొంగ అని చెప్పి ఇంకోని మీద ఆరోపణలు చేయడం మీ కాంగ్రెస్ వాళ్ళకు అలవాటుగా పడిపోయింది. ఏదైనా అబద్ధం చెప్పంగా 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 నిజమవుతుంది మిత్రులారా. ఈ అబద్ధాన్ని తిప్పికొట్టే అవసరం ప్రతి భారతీయునికి, ప్రతి జాతీయవాదానికి, మరీ ముఖ్యంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంది. తెలియజేసుకోండి. ఖచ్చితంగా ఈ వాదనలు, అపవాదులను మనం తిప్పికొడదాం. దేశ ప్రజలు మనతోనున్నారు. సామాన్య కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలే కానీ మోదీ గారితోనే, భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. ఇది గుర్చి గుర్తించి ఈ దొంగల్ని పారదోలుదాం. భారత్ మాతాకి జై.